గుంటూరు జిల్లా చక్రాయపాలెం గ్రామంలో నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని మంత్రి Nadendla Manohar ప్రారంభించారు. గ్రామ సచివాలయాల ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింతగా వేగంగా, పారదర్శకంగా అందుతున్నాయని చెప్పారు. ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించే దిశగా ఇది కీలకంగా నిలవనుందన్నారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ సచివాలయ భవనం గ్రామాభివృద్ధికి మైలురాయిగా నిలవనుందని అన్నారు.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. ఓం దేవీం భాజవంతు దేవాస్తాం విశ్వరూపాః పశ్చాధుమదావరః యత్పురుషేణ అభిషేక దేవాయజ్ఞమదః వసంత అస్యాసీధాధ్యం దాః దేవాయజ్ఞం దన్వానాః అవధ్రం పురుషం.
ఆ, ఆ. ఏ ఏందంట? మీ ముందే కట్టేస్తుంటే మీరు చూసుకుంటూ కూర్చుంటే ఎట్లా? అది నిర్లక్ష్యం కదా.
ఇవ్వాల్సిన రుణాలు, పాడి పంట,
ఉన్న మన సెక్రటేరియట్కి వచ్చి మన దైనందిన జీవితంలో ఇవ్వటం కూడా జరుగుతుంది సార్. ఈ సెక్రటేరియట్ ద్వారా అందుతున్న వాళ్ళకి వాళ్ళ లాగిన్స్ నుంచే.
పెద్ద సబ్స్టేషన్ ఏర్పాటు చేసాం మన చక్రాయపాలెంలో. దేనికోసం ఏర్పాటు చేసాం? ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా కరెంటు పోకూడదు, ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా చీకటి ఉండకూడదు అనే ఉద్దేశంతో అప్పుడే మనం ఏర్పాటు చేసాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమం నేను మీకు మాటిస్తున్నాను, చేయాల్సినవన్నీ మనం పూర్తి చేసుకుందాం. ఇప్పుడు మిగిలింది నాకు తెలిసినంతవరకు డొంక రోడ్లు మిగిలి ఉన్నాయి. ఆ డొంక రోడ్లు కూడా మొన్నే పవన్ కళ్యాణ్ గారు దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు మన నియోజకవర్గానికి. రాష్ట్రంలో అంత భారీ ఎత్తున ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు ఆయన. ఈ ముప్పై ఆరు కోట్ల రూపాయలతోటి మీరే చూస్తారు, వచ్చే వేసవి కాలం కల్లా పనులన్నీ కొల్లిపర మండలంలోనూ తెనాలి మండలంలోనూ అద్భుతంగా మనం ఒక మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబంలో సంతోషాన్ని నింపే విధంగా చేద్దాం. ఆలస్యమైనా కూడా ఒక మంచి సచివాలయ భవన నిర్మాణం మనం పూర్తి చేసుకున్నాం. ఈ సచివాలయం ద్వారా మీకు మెరుగైన సేవలు అందించాలని వీళ్ళ వీళ్ళందరినీ కూడా నేను మీకోసం పరిచయం చేస్తున్నాను. ఇంకా తెలియకపోవచ్చు మీకు, ఎందుకంటే చిన్న చిన్న సమస్యల గురించి కూడా మనం తెనాలి పోవాలా, గుంటూరు పోవాలని అనుకుంటూ మీరు. అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇన్ఫ్యాక్ట్ మీకు కావాలనుకుంటే మీరు ఇక్కడ కూడా రావాల్సిన లేదు, ఫోన్లోనే మీరు పెట్టచ్చు. మనమిత్ర అనే ఒక వాట్సాప్ నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు పెడితే మీకు దాదాపు ఏడు వందలు ఏడు వందల వివిధ సర్టిఫికెట్లు కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, ప్రభుత్వం చేపట్టే పథకాలు కానివ్వండి, అన్నిటికీ సమాధానం మీకు ఒకే ఒక నంబర్ వాట్సాప్ ద్వారా మీకు అందుబాటులో తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వ పాఠశాలలో బిడ్డలు బాగా తగ్గిపోయారు. దయచేసి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులను అందరినీ కూడా నేను కోరుతున్నాను. ఇదివరకు మనం అదనపు పాఠశాల గదులు కట్టించాం మనం చక్రాయపాలెంలో. ఈరోజు అది కాస్త తగ్గిపోయింది. ఇక్కడ పిల్లలే లేరు, స్కూళ్ళు మూసేయమంటున్నారు ప్రభుత్వం నుంచి. అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. తల్లులు మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులు అంటే టీచర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగులు. ఈరోజు వాళ్ళకి ఇస్తున్న జీతాలు, వాళ్ళు చదువుకున్న చదువులు ఖచ్చితంగా మన బిడ్డలకి ఇంకా ఉపయోగపడుతుంది. అంతేగాని ప్రైవేట్ పాఠశాలలో అంత ఉపయోగపడదు. వీళ్ళు నేర్పించిన విధానం, వీళ్ళు పట్టుదలతోటి వాళ్ళు ఏమాత్రం కూడా స్వార్థం లేకుండా మన ప్రభుత్వ పాఠశాలలో నేర్పిస్తున్న విధానాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. కాబట్టి దయచేసి మీ పిల్లల్ని మన పాఠశాలలో చదివించుకునేటట్టు ప్రోత్సహించండి. కాన్వెంట్ స్కూల్ పంపించినంత మాత్రాన రేపటి రోజున ఏదో హైదరాబాద్లోనో ఉద్యోగం లేకపోతే బెంగళూరులోనో ఉద్యోగం వస్తుంది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఇంకోటి చెప్తున్నా, ఈ రోజున ఇతర ప్రాంతాలకు వెళ్తేనే మనకు ఉద్యోగాలు వస్తాయని కాదు. ఇంట్లో కూర్చునే పని చేసుకుంటున్నారు ఇవాళ అందరూ కూడా యువత. ప్రత్యేకంగా కంప్యూటర్లో నేర్చుకున్న వాళ్ళందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. కాబట్టి మన గ్రామాల్లో మంచి వాతావరణం ఉండాలి. పారిశుద్ధ్యం గురించి, త్రాగునీటి గురించి, అదేవిధంగా ఒక మంచి వాతావరణం మన కుటుంబాల్లో ఉండాలి. మనం కలహాల్లో ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటే ఆ వాతావరణం ఉండదు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు కూడా మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి. ఒక మార్పు తీసుకొద్దాం. ఈ ప్రాంతానికి మనం ఇంకా మేలు చేసే విధంగా కొల్లిపర మండలం అన్ని విధాలుగా నంబర్ వన్ అవ్వాలి మన జిల్లాలో.